నరేంద్ర మోడీ 10 ఏళ్ల నయవంచనకి, మోసాలకి భారతదేశ ప్రజలు ఎట్లా గురయ్యారని చెప్పి వివరిస్తూ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పౌర సంఘాలు నయవంచన అనే పేరుతో పుస్తకాన్ని ముద్రించాయి. ఈ పుస్తకాన్ని ఇవాళ తూర్పుగోదావరి జిల్లా ప్రజా సంఘాలు, పౌర సంఘాల ఆధ్వర్యంలో పుస్తకావిష్కరణ జరిగింది. నిన్న నరేంద్ర మోడీ గారు రాజమండ్రిలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు కోసం సభ నిర్వహించారు. నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు, విభజన హామీల అమలు గురించి మాట్లాడలేదు, పోలవరం నిర్వాసితుల పునరావాసం గురించి మాట్లాడలేదు. ఇవాళ ఈ రాష్ట్రం అతి ముఖ్యమైనటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమ అమ్మకం చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పిన విషయం గురించి మాట్లాడలేదు. మాట్లాడకుండా ముఖ్యమైన అంశాలను దాటవేసేసి ఇవాళ పచ్చి అబద్ధాలతో ప్రజలను మళ్ళీ మభ్యపెట్టే మాటలు నరేంద్ర మోడీ గారు మాట్లాడారు. ఆయన మాట్లాడుతున్నాడు, దేశంలో ఈడీ అట చాలా పెద్ద ఎత్తున అవినీతి కొండలను వెలికి తీసిందట, ఆ అవినీతి కొండలన్నీ కాంగ్రెస్లోనో ఇండియా కూటమిలోనో ఉన్నాయని చెప్పి మాట్లాడాడు మోడీ గారు. మరి అవే అవినీతి కొండలు, ఈడీ వెలికి తీసిన అవినీతి కొండలు బీజేపీ కండువాలు కప్పుకున్న తర్వాత నీతి కొండలుగా మారిపోయాయి మోడీ గారిని అడగదలుచుకున్నాం. దాంతోపాటు మోడీ గారు ఏం చెప్తున్నాడు, రేపు మళ్ళీ ఎన్నికైతే కొత్త చట్టం తెస్తాడట, ఈడీ వెలికి తీసిన వాటన్నింటినీ ప్రజలకు ఎలా పంచాలో ఆలోచిస్తున్నాడట. నువ్వు 10 ఏళ్ల క్రితం నాడు నల్లధనం వెలికి తీస్తానని చెప్పు, ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తానని చెప్పిన మాట 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా 15 పైసలు కూడా అకౌంట్లో వేయకుండా చేసిన నయవంచన మోసం కాదా నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నాం. అందుకనే ఇవాళ మోడీ గారు ఈ నయవంచన నయమోసాల్ని ప్రజలకు బట్టబయలు చేస్తూ ఇవాళ దేశంలో మోడీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఓడించమని చెప్పి ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పని, ముఖ్యంగా రాజమండ్రి పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఓడించి ఇండియా కూటమి బలపరిచేటువంటి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పని పౌర సంఘాలు, ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ నయవంచన నయమోసాలు అనేటువంటి బుక్లెట్ని ఇవాళ ప్రజలందరి దగ్గరికి తీసుకెళ్లి మోడీ యొక్క బండారాన్ని బట్టబయలు చేస్తామని చెప్పి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.